టీ ట్వంటీ ఫార్మాట్లో జరగనున్న ఆసియా కప్ కోసం మంగళవారం టీమిండియాను ప్రకటించనున్నారు. అయితే అందరికంటే ఎక్కువ టెన్షన్ పడుతోంది T twenty captain Suryakumar Yadav. Reason tea ట్వంటీల్లో ఇటీవల సూర్యకుమార్ యాదవ్ ఉన్న ఫామ్.
Taste Daily. Taste the Daily.
అచ్చం ఏబీ డివిలియర్స్లా గ్రౌండ్లో నాలుగు వైపులా షాట్స్ కొడుతూ ఇండియన్ మిస్టర్ త్రీ సిక్స్టీగా పేరు తెచ్చుకున్న సూర్యకుమార్ యాదవ్ టీ ట్వంటీల్లో టీమిండియాకు కెప్టెన్గానూ అద్భుతంగా రాణిస్తున్నాడు. తను కెప్టెన్ అయ్యాక ఆడిన పదిహేను టీ ట్వంటీ మ్యాచ్ల్లో పదమూడు మ్యాచ్లు గెలిపించిన Suryakumar Yadav T twenty world cup ఛాంపియన్గా భారత్ నిలిచిన తర్వాత ఇప్పటివరకు నాలుగు సిరీసుల్లో అసలు మన టీంకి ఓటమి అనేదే ఎదురవ్వనివ్వలేదు. శ్రీలంక, బంగ్లాదేశ్, సౌత్ ఆఫ్రికా, ఇంగ్లాండ్ లాంటి జట్లను టీమిండియా ఓడించి ఐసీసీ టీ ట్వంటీ ర్యాంకింగ్స్లో నెంబర్ వన్ స్థానాన్ని పదిలం చేసుకుంది. అయితే కెప్టెన్గా సూర్య ఇంత అద్భుతంగా రాణిస్తున్నా అతడికి ఈ ఆసియా కప్ చావో రేవో కావడానికి రెండు కారణాలున్నాయి. మొదటిది సూర్యకుమార్ యాదవ్ బ్యాటింగ్. కెప్టెన్ అవడానికి ముందు వరకు టీ ట్వంటీల్లో సూర్యకుమారే వరల్డ్ నెంబర్ వన్ బ్యాటర్. ప్రత్యర్థి ఎవరిని చూడకుండా బౌలర్లపై విరుచుకుపడేవాడు. కానీ కెప్టెన్ అయ్యాక బ్యాటర్గా సూర్య వైఫల్యాలు మొదలయ్యాయి. తను కెప్టెన్సీ చేసిన పదిహేను టీ ట్వంటీల్లో స్కై బ్యాటర్గా సాధించిన పరుగులు రెండు వందల యాభై ఎనిమిది మాత్రమే. యావరేజ్ కేవలం పద్దెనిమిది పాయింట్ నాలుగు రెండు మాత్రమే. ఐసీసీ టీ ట్వంటీ ర్యాంకింగ్స్లోనూ సూర్య స్థానం పడిపోయింది. ఇప్పుడున్న కుర్రాళ్ల పోటీని తట్టుకుని సూర్య నిలబడాలంటే ఈ పరుగులు ఏమాత్రం సరిపోవు. ఇక రెండోది సూర్యకుమార్ యాదవ్ వయస్సు. ప్రస్తుతం అతని వయస్సు ముప్పై నాలుగు సంవత్సరాలు. చాలా సంవత్సరాల పాటు ఐపీఎల్ ఆడి చాలా లేటుగా టీమిండియాకు సెలెక్ట్ అయిన స్కై భవిష్యత్తు దృష్ట్యా కుర్రాళ్ళు ఆడుకునే టీ ట్వంటీ ఆట నుంచి తప్పుకోవాలి అనేది మరో ప్రతిపాదన. సో కెప్టెన్గా విజయాలు సాధిస్తున్న భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని సూర్యకుమార్ యాదవ్ ఈ ఆసియా కప్లో బ్యాటర్గా రాణించకపోతే తనపై కోచ్ గంభీర్ కఠినమైన నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని అంటున్నారు.
Taste Daily. Taste the Daily.